నమస్తే, welcome to TV45 news. కాకినాడలో ఏర్పాటు చేసిన లక్కీ షాపింగ్ మాల్ ను సోమవారం సినీ నటి ప్రియాంక మోహన్, సినీ నటి యాంకర్ అనసూయ భరద్వాజ్, సిటీ ఎమ్మెల్యే కొండబాబులతో కలిసి ప్రారంభించారు. ప్రియాంక మోహన్, అనసూయలు జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా వారిని చూసేందుకు వేలాది మంది యువత తరలివచ్చారు. ఈ సందర్భంగా వారు విలేకరులతో మాట్లాడుతూ కాకినాడకు తొలిసారి తాను వచ్చానని, ఈ ప్రాంతం ఎంతో హాయిగా అనిపిస్తుందన్నారు. ఇక్కడ ప్రజలు తన రాక కోసం వేచి వేచి ఉండటం ఆనందంగా ఉందని ధన్యవాదాలు తెలిపారు. కాకినాడలో లక్కీ షాపింగ్ మాల్ ప్రారంభించేందుకు వచ్చానన్నారు. ప్రేక్షకులు తనను ఆదరిస్తున్నారని, మంచి అవకాశాలు వస్తే మంచి పాత్రలు పోషిస్తానన్నారు. లక్కీ షాపింగ్ మాల్ ను ప్రారంభించేందుకు వచ్చిన అనసూయ, ప్రియాంక మోహన్లు మాల్ ఎదుట ప్రజలకు అభివాదం చేసి హలో కాకినాడ అంటూ సినీ పాటలకు నృత్యం చేసి యువకులు, మహిళలను ఉత్సాహపరిచారు. తనకు ఎప్పటి నుంచో కాకినాడ రావాలని కోరిక ఉండేదని నేటితో నెరవేరిందన్నారు. లక్కీ షాపింగ్ మాల్లో సామాన్యుల నుంచి ఉన్నత స్థాయి ప్రజల వరకు అందుబాటులో ఉండే వస్త్రాలు లభ్యమవుతాయని ప్రతి ఒక్కరూ ఆదరించాలని కోరారు. గతంలో ఎన్నడూ లేని విధంగా మారుతున్న కాలంతో పాటు పలాస పట్టణాన్ని ఫ్యాషన్ ప్రపంచంలో మరో అడుగు ముందుకు వేయించే మెగా ప్రయత్నమే మా లక్కీ షాపింగ్ మాల్ ఉద్దేశమని అధినేతలు శ్రీనివాస్, రత్తయ్య స్వామి అన్నారు. లక్కీ షాపింగ్ మాల్ అంటే సౌందర్యానికి సోపానమని, అందరికీ అందుబాటులో ధరలు, నాణ్యమైన వస్త్రాలకు ప్రసిద్ధి అని అన్నారు. ఈ కార్యక్రమంలో నగర ప్రముఖులు పాల్గొన్నారు.
ఏ ఇక్కడ ఉంది చాయ్ నానికేనా? వారు అత్తే సారు.
సారీ. <laughs> Next sorry.
Kakinada చాలా హ్యాపీగా ఉంది. ఒక రకంగా ఇది కొంచెం మిక్స్డ్ ఫీలింగ్స్లా ఉన్నాయి. ఎందుకంటే నా ఫేవరెట్ పీపుల్ అయిన మీడియా ఇంత డిస్టెంట్గా ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. బట్ చాలా పద్ధతిగా కూడా అనిపిస్తుంది. Thank you so much Kakinada and media ప్రతినిధులు చాలా ప్రశాంతంగా ఈరోజు మా లక్కీ షాపింగ్ మాల్ ఈ గ్రాండ్ లాంచ్ ఇన్ కాకినాడని కవర్ చేయడానికి వచ్చి ఓపిక్గా చాలా పాజిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నందుకు ముందుగా మీడియా ప్రతినిధులు అలాగే డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా thank you so much. Coming to Lucky Shopping Mall, నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే లక్ ఉంటే లక్కీ ఉంటే లక్ ఉన్నట్టే. యా, సో ఇది 14వ స్టోర్. ఏ పేరు ఏ ముహూర్తాన పేరు పెట్టారో కానీ లక్కీ స్టోర్ లాంచెస్ నేను చేస్తూ వస్తున్నప్పటి నుంచి నాకు కూడా చాలా లక్కీగానే ఉంది. అండ్ లక్కీ నుంచి వేసుకున్న శారీస్కి చాలా కాంప్లిమెంట్స్ వస్తుంటాయి. నాకు చాలా అడుగుతూ ఉంటారు కూడా, అలాంటి శారీ కావాలంటే లక్కీ షాపింగ్ మాల్ అని చెప్తే అవి అక్కడ లేదు, ఏ ఊరికి తీసుకున్నావు అంటే మనం నేను చెప్పను, ఇంకా నన్ను ఫిక్స్లో పెట్టేస్తున్నారు మీరు.
నెల్లూరు ఓపెనింగ్కి వెళ్తే పెట్టారని చెప్పడం
అది కాదు, అలాంటి చీరే కావాలి, ఏ షోరూమ్కి వెళ్తే దొరుకుతుంది అని.
లక్కీకి.
మరి లక్కీలో అన్ని డిజైనర్ పీసెస్ కూడా ఉంటాయి, మనం అలా సెలెక్ట్ చేసుకుంటాము. అండ్ మేడం కూడా అలాంటివే పంపిస్తూ ఉంటారు నాకు. So it's like I said, Lucky is of course చాలా మందిలాగే నాకు కూడా ఫేవరెట్ బ్రాండ్తో పాటు it's my favourite people, the family. I'm very happy that మన కాకినాడలో ఈయన షాక్లో ఉన్నారు. ఏంటి అలా షాక్లో ఉన్నారు మీరు? నాలాగే చాలా మంది ఇష్టపడుతున్నారు కాబట్టి మరో 3 నెలల్లో ఇంకో 3 స్టోర్ లాంచ్లు రెడీగా ఉన్నాయి వాళ్ళకి. Super congratulations to the entire team of Lucky, including మన all these 3 favourite people of mine, Swami గారు, రతయ్య గారు, శ్రీను గారు అండ్ their kids. మాలేసుకున్నారు స్వామి శరణం. సో జనరేషన్స్ పాస్ అవుతూ ఇంకా స్ట్రాంగ్ అయిపోయింది మన Lucky family. So I will always be grateful that మన Lucky shopping mall, in every step they're taking, they're making me a part of it. I love how they get closer to the customers by every store. వాళ్ళ ఓపెనింగ్ ఆఫర్స్ కానివ్వండి అండ్ వాళ్ళ చేనేత కానివ్వండి, చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి. And the colour combinations today, I can't wait to try few saris Lucky has brought to Kakinada. So మన కాకినాడకి I'm sure చాలా ఎక్స్క్లూజివ్ అండ్ మంచి వెరైటీ అందుబాటు ధరల్లో అలాగే ఓపెనింగ్ ఆఫర్స్తో వచ్చారు మన అని అనుకుంటున్నాను నేను. I'm sure. What are the offers?
Definitely. We have like చాలా ఆఫర్స్ ఉన్నాయి. 1+1 ఉన్నాయి. 20, 35 rupees, 35 rupees.
ఉందా? ఓకే. అందరికీ నమస్కారం. సో కాకినాడలో ఫస్ట్ టైం నేను. I heard so many sweets are very famous here. Kakinada kaja ఏమేమో చెప్పారు. నేను ట్రై చేశాను, చాలా బాగుంది. అండ్ ఆల్సో సీ ఫుడ్ ఏమో famous, and also many stores like this. <laughs> Lucky shopping mall ఇప్పుడు after this will be famous, will be known కాకినాడకి. I think it will be a statement place. <laughs> So me 14th branch కదండి, 14th branch and 13 years legacy, and it's not something small. ఈరోజు ఇక్కడ 14th year యానివర్సరీలో 14th year for 14th store ఓపెనింగ్కి నేను ఇక్కడ రావడం చాలా చాలా సంతోషంగా ఉంది. And I'm so so happy. అక్కడ అంత క్రౌడ్ చూసి ఎంత ఓజీకి ఫ్యాన్స్ కాబట్టి I mean, I'm so like happy to see all of them here. And ఇందాక చెప్పారు that store is really really big and అందరికీ నచ్చేలాగా కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ అన్ని రేంజ్కి దక్కినట్టు కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ మీరందరూ ఇక్కడ రావాలి. They have some amazing collections, weddings కానీ, bridals and lehengas and even for men కాదండి, మెన్, కిడ్స్ అందరికీ ఉన్నాయి. So it's a complete shopping mall. And మీరందరూ ఇక్కడ వచ్చి ఫ్యామిలీతో షాప్ చేయండి. I think you will love it. And just like how I loved seeing all the collections, I think you will love coming here. Yeah, thank you. <laughs> People should only do it అండి. We can't like force them to like మనం చెప్పొచ్చు, బట్ then వాళ్ళకి కూడా కొంచెం ఇది ఉండాలి కదండి. That is not right కదా. మన క్రియేషన్ అది వేరే వాళ్ళు ఇలా చేస్తూ ఉంటే it's not right. So I don't encourage.